hello Andi, అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఇవాళ శుక్రవారం, అందులోనే అక్షయ తృతీయ వచ్చిందనమాట. ఇంకా అందుకే మార్నింగే లేచాను. ఈరోజు మేము మార్నింగే పూజ చేసుకుంటాము, బ్రహ్మ ముహూర్తం అంటారు కదా, ఆ టైంలోనే. అయితే ఇవాళ దొడ్డుప్పుతోటి ఇల్లు క్లీన్ చేసుకోవాలన్నమాట. అందుకని అది ఒక బకెట్లో నీళ్ళల్లో వేసేసుకున్నాను. ఇందులోనే గంగాజల్ కూడా వేసుకున్నాను. ఇది కూడా మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని ఎంచక్క ఇల్లంతా నీట్గా తుడిచేసుకున్నాను. తర్వాత కడప కూడా క్లీన్ చేసేసుకొని తులసి కోట కూడా పసుపు పెట్టి క్లీన్ చేసేసుకున్నాను. నేను ప్రతి శుక్రవారం తులసి కోటకు పసుపుతోని క్లీన్ చేసేసుకొని ఇలా బొట్లు పెట్టుకోవడం నాకు అలవాటు అనమాట. అయితే ఇవాళ స్పెషల్ డే కాబట్టి ఇంకా చక్కగా ఇలా పూజ చేసుకున్నాను. అదేవిధంగా మెయిన్ డోర్కి కూడా స్వస్తిక్ వేసేసుకొని ముందుగా ఇంట్లో నార్మల్గా పూజ చేసుకుంటాం కదా, ఆ విధంగా ఇంట్లో పూజ చేసేసుకున్నాను అనమాట. అయితే ఎప్పుడు ఏ పూజ చేసినా సరే ముందుగా కులదైవాన్ని పూజ చేసుకుంటాను. ఆ విధంగానే ఇవాళ కూడా కులదైవాన్ని పూజ చేసేసుకొని రాగి చెంబులో నీళ్లు, పువ్వులు, ఆకులు ఇలా పెట్టేసి ఒక పక్కన పెట్టేశానమాట. ఇంకా సూర్యుడు కూడా వచ్చేసాడు కాబట్టి సూర్యుని నమస్కారం చేసేద్దామని బయటకు వచ్చాను. రాగి చెంబులతోనే నీళ్లు ఎప్పుడు కూడా సూర్యునికి అర్పితం చేయాలన్నమాట. అయితే అందులో కొంచెం పసుపు, కుంకుమ వేసేసి ఒక పువ్వు వేసి చేసేస్తాను. ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లోకి వచ్చేసిన తర్వాత ఉన్న చిన్న చిన్న సామాన్లన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాను. స్వస్తిక్ అంటేనే శుభం అనమాట. అందుకనేసి నేను స్వస్తిక్ని ఇలా కిచెన్లో వేసాను. అదేవిధంగా గ్యాస్ మీద కూడా వేసేసాను. చక్క ఇలా వేసి పువ్వులు పెట్టేశాను. అయితే ఇవాళ అన్నపూర్ణేశ్వరి దేవిని పూజ చేస్తారు. నా దగ్గర విగ్రహం లేదు కాబట్టి నేను ఈ విధంగా బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యం మీద కొంచెం కుంకుమ, పసుపు, కొన్ని అక్షంతలు వేసేసుకున్నాను. కొంచెం పసుపు తీసుకొని ఇలా గౌరమ్మలా చేసుకొని అన్నపూర్ణేశ్వరి దేవి అనుకొని మనం కిచెన్లో పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు అనమాట. ఇది నేను ఒకరిని అడిగాను, వాళ్ళు నాకు చెప్పారు ఇలా కూడా చేసుకోవచ్చు అనేసి. అయితే ఈ రోజున ఆ అన్నపూర్ణేశ్వరి దేవి విగ్రహం కూడా కొనుక్కొని పూజ చేసుకున్నా చాలా మంచిదనమాట. అయితే నేను తెల్లవారుజామునే పూజ చేస్తున్నాను కాబట్టి ఇంకా షాప్స్ ఓపెన్ అవ్వదు. ఈవినింగ్ అలా వెళ్ళేసి ఖచ్చితంగా ఈరోజు తీసేసుకుంటాను. అది తీసుకున్నాక మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. మీరు కూడా తీసుకోవాలనుకుంటే వెళ్ళి తీసుకోవచ్చు ఈవినింగ్ వరకు. ఇంకా ఈ విధంగా దీపం పెట్టేసి ఒక్కసారి మనస్ఫూర్తిగా మొక్కుకొని మన కిచెన్లో పూజ కూడా కంప్లీట్ చేసేసాను. కిచెన్ని ఎంత నీట్గా పెట్టుకుంటే లక్ష్మీదేవి కటాక్షం అంతగా ఉంటుందండి. కిచెన్ మా లక్ష్మీదేవి కటాక్షం అనే కాదండి, మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, చూడడానికి హాయిగా ఉంటుంది. ఇక్కడ ఒక టేబుల్ మీద ఇంకా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల్ని పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా వాళ్ళ ఫోటోలు ఉంటే అలా పెట్టేశాను. విగ్రహాలలో వచ్చేసి నాకు వినాయకుడు, లక్ష్మీదేవి ఉంది. ఇంకా వాటికి కూడా వస్త్రాలు వేసేసి ఎంచక్క పూజ చేసుకుంటున్నాను. ఈరోజు అక్షయ పాత్ర పూజ చేసుకుంటాం కదా, ఒక చిన్న మట్టి కుండ లాంటిది తీసుకొని అందులో బియ్యం నిండుగా వేసేసి పూజ చేసుకుంటామన్నమాట. అయితే దీంట్లో నిండుగా బియ్యం పెట్టేసి పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు వేస్తాము. దీన్నైతే మరాఠీలో సుపారీ అంటారు, తెలుగులో ఏమంటారు కానీ ఇది కూడా ఇందులో పెట్టేస్తామన్నమాట. ఇంకా ఇందులో కొన్ని డబ్బులు కూడా పెడతాము. నేనైతే 101 రూపాయి పెట్టాను, చిన్న కుండ కాబట్టి. పైనుండి కొంచెం ఉప్పు కూడా వేసాను, దొడ్డుప్పు అంటాం కదా అదే అనమాట. అలా వేసేసి ఒక బట్ట కట్టేసి మేము సంవత్సరం మొత్తం కూడా దీన్ని ఖాళీ చేయకుండా అలాగే దేవుని గదిలో పెడుతూ ఉంటామన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆకు మీ ఇలా పెట్టేసి పువ్వు పెట్టేసి పసుపు కుంకుమ చల్లుకున్నాను. ఈ విధంగా చేసి పక్కన పెట్టాను. అయితే ఇవాళ గంగాజలాన్ని కూడా పూజ చేసుకుంటాము. ఒక మట్టి కుండలో నీళ్లు తీసుకొని కుంకుమ పసుపు వేసేసుకొని అక్షంతలు 1 రూపాయి వేసి అందులో పువ్వు వేసి పెడతామన్నమాట. ఆ వాటర్ని రేపు యూజ్ చేస్తాము. ఇంకా ఇది వచ్చేసి ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిందే అనమాట. చాలా మంచి శుభం జరుగుతుంది ఇది ఉంటే, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా నైవేద్య ప్రసాదంలో వచ్చేసి సాబుదానా చేశాను. ఇంకా అది కూడా సమర్పించేసి ధూపదీపాలు చేసేసుకున్నాను. ఎన్ని కష్టాలున్నా ఏమున్నా సరే ఇలా పూజ చేసేసుకొని మనస్ఫూర్తిగా కోరుకున్నాం అనుకోండి, అవన్నీ నెరవేరుతాయి. నాకైతే చాలా చాలా బాగా అనిపిస్తుంది ఇలా పూజ చేయడం వల్ల. చాలా పాజిటివ్ అనేది ఇంట్లో వస్తుందన్నమాట. ఈ ఇయర్ మనం ఏం చేసినా సరే నెక్స్ట్ ఇయర్ వరకు దానికి రెట్టింపే మనకు ఆ దేవుళ్ళు ఇస్తారు. కాబట్టి ఈ ఇయర్ ఖచ్చితంగా దానం చేయడానికి కూడా ట్రై చేయండి. నేనైతే ఈవినింగ్ ప్రయత్నిస్తాను దానం చేయడానికి. మీ అందరికీ ఎలా అనిపించిందో మా ఇంట్లో పూజ ఒకసారి కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.